ఝాన్సీ లక్ష్మీబాయి అనే పేరు తప్పు. నిజానికి స్వతంత్ర పోరాట యోధురాలు, వీరవనిత, దళిత జాతి ముద్దుబిడ్డ గురించి తెలుసుకుందాం. 1857 ప్రథమ స్వతంత్ర పోరాట యోధురాలు, ఝాన్సీ ప్రాంత సమీపంలో వీరోచిత వీరవనిత, బుందేల్ఖండ్లో కోరే క్యాస్ట్. అదే ఆంధ్రాలో అయితే మాలజాతి అవుతుంది. ప్రథమ స్వతంత్ర యోధురాలు, వీరవనిత అయిన ఈమె యొక్క తల్లిదండ్రుల పేర్లు సదోవర్ సింగ్, జమునాదేవి. ఈమెది భోజ్లా గ్రామం. ఈమెది భోజ్లా గ్రామం. వీళ్ళది వ్యవసాయ కుటుంబం. వీళ్ళది వ్యవసాయ.
మేకలు మేపుతుండగా
ఒకరోజు మేకలు మేపుతుండగా పెద్ద పులితో ఎదుర్కోవాల్సిన అవసరం
ఒక కట్టె సహాయంతో పెద్ద పులిని పోరాడి పోరాడి అంతం చేయగలిగిన గొప్ప పోరాట పటిమ కలిగిన
సహాయంతో పులిని చేయగలిగిన గొప్ప పోరాట పటిమ కలిగిన వీరోచిత యోధురాలు, వీరోచిత యోధురాలు. That is Jhalkari Bai. That is Jhalkari.
మూల జాతుల చరిత్రలు దాచబడ్డాయి.
పేరు ఒళ్ళు జలదరించే
ఇంకెందరినో వెలికి తీయాల్సిన అవసరం మనకు
సమర యోధురాలు ఝల్కారీబాయి ఈ దేశ మొదటి. ఈమెది భోజ్లా గ్రామం. వీళ్ళది వ్యవసాయ కుటుంబం. ఒకరోజు మేకలు మేపుతుండగా పెద్ద పులితో పోరాటం చేయవలసిన అవసరం వచ్చింది. ఎస్సీ దళిత జాతి ముద్దుబిడ్డ ఝల్కారీబాయి పేరు చెప్తూనే గర్వపడదాం, చెయ్యెత్తి సెల్యూట్ కొడదాం. ఎస్సీ దళిత జాతి ముద్దుబిడ్డ జల్కారీబాయికి చెయ్యెత్తి సెల్యూట్ కొడదాం. జోహార్ జల్కారీబాయి. మన దేశ మొదటి ప్రధాని అని గుర్తిద్దాం ఈమె ధైర్య సాహసాలను.